హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చాలా విలువైనది. ఏ ఒక్కరూ కూడా వీడియోనైతే స్కిప్ చేయకండి. మీరు నాకేదైనా సలహాలు ఇవ్వాలనుకుంటే కామెంట్లో తెలియజేయండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజుకొక మంచి వీడియోతో ఇక నుంచి మీ ముందుకు వస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే, నేటి కాలంలో ప్రతి ఒక్కరికి అవసరమైనది, విలువైనది, గొప్పదైనది చదువు మాత్రమే. ప్రతి ఒక్క తల్లి తండ్రి కూడా నేను పడ్డ కష్టం నా బిడ్డ పడకూడదు అనే ఉద్దేశంతో ఎన్ని వేల రూపాయలు ఖర్చైనా సరే ప్రతి బిడ్డను వాళ్ళు చదివిస్తున్నారు, కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నారు. ఇలా చదివిస్తున్న తల్లిదండ్రులకు అందరికీ సంతోషం దక్కుతోందా? అందరి పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయా? అందరి పిల్లలు జీవితంలో స్థిరపడ్డాయా? వారు పెట్టిన ఖర్చుకు, వారు పెట్టుకున్న నమ్మకానికి తమ పిల్లలు నేడు ఏ స్థితిలో ఉన్నారు అని గమనించినట్లయితే, చాలా వరకు పిల్లలు 1 నుంచి 10వ తరగతి వరకు చదవకుండానే నిలిచిపోయిన సంఖ్య మన దేశంలో చాలానే ఉంది. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, మా ఊరే తీసుకోండి. మా ఊర్లోనే చాలామంది 10వ తరగతి వరకు చదివి నిలిచిపోయిన వారు ఉన్నారు. 100కి 10 మంది కూడా కాలేజీ మెట్లు ఎక్కని వారు ఉన్నారంటే మీరు నమ్మరు. ఇది నిజం. మా ఊర్లోనే ఈ విధంగా ఉంటే పక్కూర్లో, ఆ పక్కూర్లో, మన దేశం మొత్తం మీద ఇలాగే ఉన్నారు. వీరు 10వ తరగతి వరకే నిలిచిపోవడానికి గల కారణాలు ఏమిటి? వారికి చదువు పైన ఆసక్తి పెంపొందించడానికి గల కారణం ఏమిటి? లోపం ఎక్కడుంది? ఆలోచించారా? మనలోనే ఉంది. తల్లిదండ్రులమైన మనం ఒక్కసారి సాయంత్రం పిల్లల దగ్గర కూర్చొని, నాన్న ఈరోజు ఏం నేర్చుకున్నావురా, స్కూల్లో నీకేం చెప్పారా, ఇదా నా ముందర రాయి, నాకు ఒప్పజెప్పు అని ఏ ఒక్క తల్లిదండ్రులైనా అడుగుతున్నాడా? లేదు. నిద్ర లేస్తానే వాణ్ణి రెడీ చేసి వాని నెత్తిన ఇంత పెద్ద మూట ఎత్తిపెట్టి ఇంక పోరా స్కూల్కి కట్టెత్తుకుని తొరిమేస్తామే తప్ప, వానికి ఇంట్రెస్ట్ ఉందా, వాడు స్కూల్కి వెళ్ళాలనే ఉత్సాహాన్ని మనం వానిలో నింపుతున్నామా, స్కూల్కి వెళ్ళి నువ్వు బాగా చదువుకోవాలి, నువ్వు పెద్దోడానికి ఇలా తయారవ్వాలని మనం గైడెన్స్ ఇస్తున్నామా? లేదు కదా. ఇవే మనం చేస్తున్న పొరపాట్లు. పిల్లోడు మంచివాడై స్కూల్కి వెళ్ళాలని ఇంట్రెస్ట్ చూపి స్కూల్కి వెళ్ళినాడు, స్కూల్లో పాఠాలు శ్రద్ధగా విన్నాడు, వాడి ఒక్కొక్కడికి బుర్రకి ఎక్కదు. అక్కడ ఏం చెప్తున్నారు కొంతమందికి అర్థం కాదు. అర్థం కాని పిల్లలు నేరుగా ఇంటికి వచ్చేస్తారు. ఇక్కడ మనం తల్లిదండ్రులు అడగట్లేదు, అరే ఈరోజు ఏం జరిగిందిరా, ఏం నేర్చుకున్నావు అని ఒక్క మాట అడిగితే వాని మనసులోని బాధ వాడు బయట చెప్పగలడు. అంటే అక్కడ వానికి అర్థం కాని విషయాలను ఇక్కడ మనకి చెప్పినట్లయితే మనం దానికి కావాల్సిన స్టెప్పులు అయితే మనం తీసుకునే దానికి ఆస్కారం ఉంది. చాలామంది తల్లిదండ్రులు పిల్లాడు స్కూల్ నుంచి రాగానే ఆహా మా పిల్లోడు బాగా స్కూల్కి పోయి వచ్చేసినాడు చాలు మాకు ఇది ఆనందం అనుకుని వాని ఇంటికి వస్తానే వాని మొక్కాన ఒక సెల్ ఫోన్ కొట్టేస్తారు, లేదా ఒక టీవీ రిమోట్ విసిరేసి వారి పనుల్లో వాళ్ళు నిమగ్నమైపోతారు. ఇది ఎంతవరకు డేంజర్ అంటే వారికి ఇప్పుడు అర్థం కాదు. క్రమం క్రమంగా 1 నుంచి 9వ క్లాస్ వరకు ఇది ఏమాత్రం పిల్లలపైన ఇబ్బంది పెట్టదు, తల్లిదండ్రులకి ఇబ్బందిగా అనిపించదు. ఎప్పుడైతే వాడు 10వ క్లాస్కి వచ్చాడో అప్పుడు పబ్లిక్ అనే ఒక ఎగ్జామ్, పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఆ ఎగ్జామ్స్లో ర్యాంక్ రావాలి. ప్రతి విద్యార్థికి 10వ తరగతి రిజల్ట్ అనేది జీవితంలో చాలా చాలా ముఖ్యమైనది. ఇక్కడ మనం ఏమి సాధించాము అనే దానిపైనే మన జీవితం కూడా ఆధారపడి ఉంటుంది. మనం 1 నుంచి 9వ తరగతి వరకు కాలానంతా పూర్తిగా వృధా చేసేస్తాం. ఆ ఒక్క సంవత్సరంలో 10వ తరగతిలో మాత్రమే మనం విజయం సాధించాలి, అన్నీ రాసేయాలి, పొడి చేయాలి అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్లే. చాలామంది విద్యార్థులు ఈ 9 సంవత్సరాలు వృధా చేసి ఆ ఒక్క సంవత్సరంలో ఎంత కష్టపడినా ఈ 9 సంవత్సరాల చదువు, ఈ 9 సంవత్సరాలలో ఉన్నటువంటి బేసిక్స్ కూడా వారికి నేర్చుకోకుండా అక్కడ 10వ క్లాస్లో పోయి చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంది. చాలామంది పిల్లలు ఈ 10వ తరగతిలో ఫెయిల్ అయిపోయి సూసైడ్ చేసుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దీనికి కారణం మనమే, తల్లిదండ్రులం. వారు 1 నుంచి 9 వరకు కూడా ఏ విధంగా చదువుతున్నారు? ఒక్క 10వ తరగతే కాదు మనకి ఇంపార్టెంట్, ప్రతి ఒక్క తరగతి కూడా ఇంపార్టెంటే. ప్రతి తరగతిలోనూ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ని మనం బాగా చదువుకుంటూ బాగా అవగాహన చేసుకుంటూ ముందుకెళ్తే మాత్రం 10వ తరగతి అనేది మనకి 1వ తరగతితో సమానం. మనం ఎప్పుడైతే ఈ 9 తరగతుల సబ్జెక్టుల నాలెడ్జ్ని మొత్తం మైండ్కి ఎక్కించుకోక ఒకేసారి 10లో పోయి పబ్లిక్ రాసేద్దాం అనుకుంటే మాత్రం చాలా భయాందోళనలకు గురవుతారు పిల్లలు. ఇది ఒక్కసారి ఆలోచించండి తల్లిదండ్రులు, అటు ఉపాధ్యాయులు కూడా ఆలోచించాలి. ఒక 10వ తరగతికి మాత్రమే పబ్లిక్ ఎగ్జామ్స్ ఉన్నాయి, వారికే మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఈవినింగ్ క్లాసులు తీసుకుందాం, వారికే మనం టెస్టులు పెడదాం అనే అపోహని వారు కూడా వదిలేస్తే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క తరగతి కూడా విద్యార్థికి అవసరం. ప్రతి ఒక్క తరగతిలోని సబ్జెక్టు కూడా వారికి అవగాహన చాలా చాలా ముఖ్యం.
10వ తరగతి పట్టుకొని ఏలాడితే ఏమాత్రం ప్రయోజనం ఉండదు. దానివల్ల కొంతమంది ర్యాంకులు రాలేదనో, ఫెయిల్ అయిపోయామనో చాలామంది సూసైడ్ చేసుకుని ప్రాణాలు కూడా వదిలేసిన సందర్భాలు, సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇది ఒక్కసారి తల్లిదండ్రులమైన మనం, ఉపాధ్యాయులమైన మీరు ఒక్కసారి ఆలోచించి పిల్లల భవిష్యత్తుకు మంచి పునాది వేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్కూల్ నుంచి వస్తూనే పిల్లల్ని అడగండి, ఇంట్లో డిక్టేషన్ పెట్టండి. ఈ కాలంలో పేరెంట్స్ అందరూ చాలామంది చదువుకున్న వారే ఉన్నారు. కాబట్టి ఇంటికి వస్తానే పిల్లోడికి సెల్ ఇవ్వకుండా, టీవీ రిమోట్ ఇవ్వకుండా, అరే నేను డిక్టేషన్ పెడతాను, నేను చెప్పిన పదాలు నువ్వు రాయి, తర్వాత నువ్వు కరెక్షన్ చేయండి, వాడు ఎన్ని కరెక్ట్ రాసినాడు, ఎన్ని తప్పులు రాసినాడు అడగండి. మరుసటి రోజు స్కూల్కి వెళ్ళి మా పిల్లోడు ఈ విధంగా చదువుతున్నాడు, మీరు నేర్పిస్తున్నది ఇంతేనని అడగండి, తప్పులేదు. అప్పుడు మనం విద్యార్థికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. అంతేగాని స్కూల్లో వాళ్ళు చెప్పుకుంటారు, టీచర్లే చూసుకుంటారు అనుకుంటే మాత్రం పిల్లాడి భవిష్యత్తు మనమే పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. తప్పకుండా ఈ ఒక్క చిన్న విషయాన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు గమనించి వారి బిడ్డలపైన ప్రత్యేక శ్రద్ధనైతే కనబరచండి. సెల్ ఫోన్లు ఇవ్వకండి, టీవీ రిమోట్లు వాళ్ళకి ఇవ్వకండి. మీతో పాటు మీరు చేస్తున్న పనిలో వారిని పెట్టుకొని ఆ పని గురించి చెప్పండి. తర్వాత వాడి చదువు గురించి ఆరా తీయండి. వానిలో ఉన్నటువంటి భయాందోళనను, అనుమానాలను నివృత్తి చేయండి. అప్పుడు పిల్లాడు గొప్పగా ఎదుగుతాడు. ఒక చెట్టును నాటేస్తాం, ఒక పంట వేసేస్తాం. ఆ పంట వైపు తిరిగి చూడకుండా, దాంట్లో కలుపు తీయకుండా, దానికి మందు కొట్టకుండా ఉంటే పంట గొప్పగా వచ్చేస్తుందా? రాదు కదా. అదేవిధంగా మన పిల్లాడిని కూడా ఒక స్కూల్లో వేసిన తర్వాత వాడు ఏ విధంగా చదువుతున్నాడు, వానికి బుర్రకి ఎక్కుతోందా లేదా, వాడికి ఏ సబ్జెక్ట్లో డౌట్ ఉంది, వాడు ఏ సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నాడు, వాడు దేన్ని నేర్చుకోలేకపోతున్నాడు, ఏ సబ్జెక్ట్కి భయపడుతున్నాడు అని ఒక్కసారి, ఒకే ఒక్కసారి ప్రతి ఒక్క తల్లి తండ్రి ఆలోచించి ఈ విషయంలో మీ పిల్లాడికి భరోసా ఇస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రతి ఒక్క లైక్ నాకెంతో అవసరం. మనం ఇంకా మంచి మంచి వీడియోలతో నేను మీ ముందుకు వస్తాను. సరైనటువంటి జ్ఞానం, అవగాహన మనం పెంపొందించుకుందాం. చదువుకు మించినటువంటి జ్ఞానం, చదువుకు మించిన ఆయుధం జీవితంలో లేనే లేదు. చదువుకున్న ప్రతి ఒక్కరూ మంచి మార్గంలో నడుస్తారనేది నా నమ్మకం. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా కోరుకునేది తమ బిడ్డ గొప్పగా చదవాలి, గొప్పగా రాణించాలి, గొప్పగా స్థిరపడాలి, ఉన్నత స్థానాలు అధిరోహించాలని కోరుకుంటారు. ఆ విధంగా మన అడుగు, మన స్పందన కూడా మన పిల్లలకు అవసరం. కాబట్టి మీరు కూడా మీ వంతు కృషిగా పిల్లల్ని ప్రోత్సహించండి. వారి మంచి చెడు రెండింటిని చూస్తూ ఉండండి. సరైన మార్గంలో వారిని నడిచే విధంగా చూడండి. చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని వదిలేస్తున్నారు గాలికి. దానివల్ల పిల్లలు ఏ విధంగా తయారవుతున్నారంటే చాలా ఘోరాతి ఘోరంగా తయారవుతున్నారు. సెల్ ఫోన్ విచ్చలవిడిగా ఇవ్వటం వలన పబ్జి, ఫ్రీ ఫైర్ వంటి వాడుతూ పిల్లలు చాలామంది చెడిపోతున్నారు. గుంపులు గుంపులుగా కూర్చొని చదువు గురించి డిస్కస్ చేసుకుంటే బాగుంటుంది, కానీ పనికిరాని విషయాలు, చెత్త విషయాలంతా మాట్లాడుకోవడం వల్ల ఎవరికి ఎటువంటి ఉపయోగం లేదు. కాబట్టి ఇది ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో వల్ల మీకు ఎవరినైనా నొప్పించుంటే క్షమించండి. మంచి విషయాన్ని మీకు చెప్పానని నేను అనుకుంటున్నాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి టాపిక్స్తో నేను మీ ముందుకు వస్తున్నాను.